రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకి నమస్కారం. నేను మీ Kondoju Narasimhachari, Om Vishwakarma TV channel MD. విషయం ఏంటంటే, ఈ మధ్యలో సైబర్ నేరగాళ్ళ మోసాలు ఎక్కువైపోయినాయి. మేము ఎస్ఐలను మాట్లాడుతున్నాం, సిఐలను మాట్లాడుతున్నాం, బ్యాంకు నుంచి మాట్లాడుతున్నాం అని చెప్పేసి ఫోన్లు చేసి నమ్మించి మోసం చేసి ఫోన్పేలు, గూగుల్ పేలు చేయించుకుంటా ఉన్నారు. అట్లాంటి వాళ్ళ పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. అట్లాంటి వాళ్ళు మీకు ఎవరైనా ఫోన్ చేసినట్టుంటే వెంటనే 100 నెంబర్కి ఏ రకంగా అయితే ఫోన్ చేస్తామో పోలీస్ వాళ్ళకి, అట్లా ఇండియా లెవెల్లో హెల్ప్ లైన్ నెంబర్స్ ఉంటాయి. ఒక్కొక్క డిపార్ట్మెంట్కి ఒక్కొక్క హెల్ప్ లైన్ నెంబర్ ఉంటుంది. 100 నెంబర్ పోలీస్ వాళ్ళకి ఎట్లనో అట్లా సైబర్ క్రైమ్ సంబంధించింది ఒక నెంబర్ ఉంటుంది ఇండియా లెవెల్లో. ఎక్కడ ఎవరికి అలాంటి ఫోన్లు వచ్చినా వెంటనే ఆ సైబర్ క్రైమ్ నెంబర్కి ఫోన్ చేయాలి. 1930 నెంబర్, ఇంగ్లీష్లో 1930, స్వచ్ఛమైన తెలుగులో చెప్పాలంటే 1930. ఈ నెంబర్కి ఫోన్ చేసి మనం కంప్లైంట్ చేయాలి. దాంట్లో ఆప్షన్స్ అడుగుతుంది. తెలుగు అయితే 2 నొక్కండి, ఇంగ్లీష్ అయితే 1 నొక్కండి, హిందీ అయితే 3 నొక్కండి. ఇట్లా మనది ఏ భాష అయితే దానికి సంబంధించిన ఆప్షన్ ఎన్నుకోవాలి. ఎన్నుకున్న తర్వాత కొంచెం వెయిట్ చేయాలి, వాళ్ళు లైన్లోకి వస్తారు. మీరు ఏ రకంగా మోసపోయారు, ఏ రకంగా మోసపోతే ఏ నెంబర్ నొక్కాలని చెప్పేసి అడుగుతుంది. అడిగిన తర్వాత ఆ నెంబర్ నొక్కిన తర్వాత వాళ్ళు లైన్లోకి వస్తారు. లైన్లోకి వచ్చే వరకు వెయిట్ చేయాలి. సర్వర్ ఇట్లా బిజీ ఉంటే కొంచెం టైం పడుతుంది, తొందరపాటు పడొద్దు, ఖచ్చితంగా లైన్లోకి వస్తారు. వచ్చిన తర్వాత వాళ్ళకి ఫోన్ చేసి కంప్లైంట్ చేయాలి. ఇది ఈ ఫోన్పేలు, గూగుల్ పేలు, బ్యాంకుల నుంచి ఫోన్లు చేస్తున్నాం, మీకు లక్కీ డ్రాలు తగిలినాయి, మీకు లక్కీ లాటరీ తగిలింది, మేము పోలీసులను మాట్లాడుతున్నాము, మాకు దొంగలు దొరికిర్రు, దొంగలు మీ దగ్గర బంగారం అమ్మిర్రు, ఇట్లాంటి దానికి సైబర్ క్రైమ్కి సంబంధించిన నెంబర్ 1930. ఇక రాజకీయ నాయకులు అవకతవకలకు పాల్పడ్డా, లంచాలు అడిగినా, దొంగ బిల్లు లేపుకున్నా, ప్రభుత్వ అధికారులు లంచాలు అడిగినా, లంచాలు తీసుకున్నా, వాళ్ళు కూడా అవకతవకలకు పాల్పడ్డా వాళ్ళపైన కూడా కంప్లైంట్ చేయవచ్చు. వాళ్ళు ఎమ్మెల్యే కానీ మినిస్టర్ కానీ ఏ స్థాయిలో ఉన్నా సరే వాళ్ళు కూడా లంచాలు తిన్నా, అవకతవకలకు పాల్పడ్డా వాళ్ళ మీద కూడా, ఇది కూడా ఇండియా లెవెల్లో 1064 నెంబర్కి ఫోన్ చేసి కంప్లైంట్ చేయాలి. 1064, 1064, 1064 అనుకున్న ఒకటే, 1064.
ఈ నెంబర్కి ఫోన్ చేసి కంప్లైంట్ చేయొచ్చు. ఇది కూడా ఇండియా లెవెల్, ఖచ్చితంగా కేసు బుక్ అవుతుంది. ఇది ఈ రాజకీయ నాయకులకు, ప్రభుత్వాధికారులకు సంబంధించింది. ప్రభుత్వాధికారులు సతాయిస్తారు కదా, ఏదైనా పని మనకు ఉందనుకో, లంచాలు అడగడము, లంచాలు ఇచ్చే వరకు పని చేయకపోవడము, ఏదన్నా పని చేయకుండానే బిల్లులు లేపడము, ఇట్లాంటి ఎలాంటి మోసాలు చేసినా రాజకీయ నాయకులపైన ప్రభుత్వాధికారులపైన అయినా సరే, ప్రభుత్వాధికారులు మనకు మోసం చేసినా, మనల్ని బెదిరించినా, ఏం చేసినా ఈ 1064, 1064 అన్న గంతే, ఈ నెంబర్కు ఫోన్ చేయాలి. సైడ్కు కూడా స్క్రోల్ అవుతూ ఉంటాయి నెంబర్లు, నోటెడ్ చేసుకోవాలి. భయపడకుండా డేర్గా కంప్లైంట్ చేయాలి. మనకు ఇండియాలో అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ఉంది. రాజ్యాంగం ప్రకారం, చట్ట ప్రకారం ఎవరికైనా శిక్ష పడుతుంది. ఈరోజు చూస్తున్నాం కదా, కవిత తప్పు చేస్తేనే తప్పించుకునే ప్రసక్తి లేదు. కొన్ని రోజులు వాళ్ళు అధికారంలో ఉన్నన్ని రోజులు సాగించుకోవచ్చు, అధికారం పోయిన తర్వాత ఒట్టిదే కథ. కాబట్టి చట్టం నుంచి ఎవరు కూడా తప్పించుకోలేరు, చట్టానికి ఎవరు చుట్టం కారు. ఇక ఇంకోటి, షాపులల్లో మోసాలు జరుగుతూ ఉంటాయి. కిరాణా షాపులల్లో దో నెంబర్ మాల్ అమ్మడం కానీ, ఈ టీవీలు కానీ, ఇట్లాంటివి ఏమన్నా గ్యారంటీ ఇచ్చిన తర్వాత అది ఖరాబ్ అయితే వాళ్ళ దగ్గర బాగా చెప్తా బిల్లు తీసుకోవాలి. మనం కొనేటప్పుడు బిల్లు తీసుకున్న తర్వాత గ్యారంటీ ఇస్తారు కదా, గ్యారంటీ ఇచ్చిన తర్వాత తీసుకపోతే మేము తీసుకోము, చెయ్యము, ఇయ్యము అని చెప్పేసి అట్లా ఏదన్నా మోసాలు చేస్తే, ఏ షాపులన్నా డూప్లికేట్ మందు అమ్ముతుర్రని తెలిసినా, డూప్లికేట్ ఫర్టిలైజర్ కానీ, డూప్లికేట్ సామాన్ ఏవైనా సరే ఏదన్నా మోసాలు జరుగుతున్నాయి షాపులలో అని తెలిస్తే 1915, 1915 అనే నెంబర్కు ఫోన్ చేసి కంప్లైంట్ చేయాలి. షాపులలో జరిగే మోసాలకు. ఈ సూపర్ మార్కెట్లు ఉంటాయి కదా, బిగ్ బజార్ కానీ, ఈ స్మార్ట్ బజార్ కానీ, ఇట్లాంటి వెయిట్లో మోసం ఉంటుంది. బియ్యం బస్తా పైన 26 కిలోలు అని ఉంటుంది, 26 కిలోలు అని చెప్తాడు. అది వెంటనే వెయిట్ చేపియాలి, మనం బిల్లు తీసుకోవాలి. 26 కిలోలు కదా, సరే బిల్లు అని తీసుకోవాలి. తీసుకున్న తర్వాత వెయిట్ చేపియాలి. చేపిస్తే 25 కిలోలు కానీ 24 కిలోలు కానీ వచ్చింది అంటే వెంటనే ఆ షాప్ల నుండి ఈ నెంబర్కి 1915, 1915 నెంబర్కి ఫోన్ చేసి కంప్లైంట్ చేయాలి. ఆ షాప్ పేరు, నీకేం మోసం జరిగింది. ఈ మధ్యలో బాగా అదైపోతుంది. 26 కిలోల బ్యాగ్ అని చెప్తాడు, అది 26 కిలోలు ఉండే బ్యాగ్లో బియ్యం వేడి చేస్తే దానిపైన 26 కిలోలు అంటాడు, 26 కిలోలకు డబ్బులు తీసుకుంటారు. ఇట్లా పప్పులు కానీ చక్కెర కానీ ప్యాక్ చేసి పెడతారు, దానిపైన 1 కేజీ అని ఉంటుంది. అది చూడాలి, 1 కేజీ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని మోసం జరిగిందంటే వెంటనే ఈ నెంబర్కు కంప్లైంట్ చేయాలి, 1915, 1915.
ఈ నెంబర్కు వెంటనే కంప్లైంట్ చేసినట్టయితే వాళ్ళు కంప్లైంట్ తీసుకుంటారు, మనకు మెసేజ్ కూడా వస్తుంది తీసుకున్నట్టుగా. మళ్ళీ మనం చెక్ చేసుకోవచ్చు కేసు బుక్ అయిందా లేదా, ఏమైంది అనేది. ఇవన్నీ ఎమర్జెన్సీ నెంబర్లు, ఈ మూడు డిపార్ట్మెంట్లకు సంబంధించినవి. ఒకటి సైబర్ క్రైమ్, పోలీసులమని చెప్పినా, బ్యాంక్ వాళ్ళమని చెప్పినా, మీకు లక్కీ లాటరీ తగిలింది అని చెప్పినా, ఈ ప్లాట్లు అని చెప్పి ప్లాట్లు ఇవి ఇట్లా రకరకాల మోసాలు చేస్తూ ఉంటారు కదా, సైబర్ క్రైమ్ కిందకి వస్తుంది 1930 నెంబర్. ఈ రాజకీయ నాయకులు, ఈ ప్రభుత్వ అధికారులు లంచాలకు పాల్పడ్డా, అవకతవకలకు పాల్పడ్డా, చెయ్యని పనులకు బిల్లులు లేపుకున్నా దానికి 1064 ఈ నెంబరు. ఈ షాప్ల వాళ్ళు మోసం చేస్తే 1915. ఈ నెంబర్లకు వెంటనే కంప్లైంట్ చేయాలి. 100 నెంబర్కి మనం ఏ రకంగా అయితే చేస్తామో ఈ నెంబర్లను ఆ రకంగా మనం యూజ్ చేసుకోవాలి. ఇది ఇండియా లెవెల్లో ఎక్కడి నుంచి అయినా ఫోన్ చేయొచ్చు, చేసి వీళ్ళపైన కంప్లైంట్ చేయొచ్చు. ఎవరికి కూడా భయపడొద్దు. భయపడకుండా ధైర్యంగా ఎంత పెద్ద ఆఫీసర్ అయినా సరే, వాళ్ళు పోలీస్ వాళ్ళు కానీ, ప్రభుత్వ అధికారులు కానీ, ఎంఆర్ఓ కానీ, ఎంపీడీఓ కానీ, ఏఈ కానీ, డిఈ కానీ, ఎవరైనా సరే, కలెక్టర్ కూడా కానీ లంచం అడిగిండంటే ఈ నెంబర్కు ఫోన్ చేసి కంప్లైంట్ చేయొచ్చు. ప్రతి ఒక్కరు జాగ్రత్తగా ఉండాలి. ఈ నెంబర్లు నోటెడ్ చేసుకోండి, సైడ్లకు కూడా స్క్రోల్ అవుతూ ఉంటాయి. ఎవరు ఎలాంటి అవకతవకలకు పాల్పడ్డా, ఎలాంటి మోసాలు చేసినా ఈ నెంబర్లకు ఫోన్ చేసి కంప్లైంట్ చేయాలని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.